నమస్తే, this is Radhakrishna. ఏపీలో అయితే జనసేన సైనికులు నిజంగా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారా? ప్రోటోకాల్ పాటించకుండా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా? తమ నాయకుడు డిప్యూటీ సీఎం అయిపోయాడని, తమ నాయకుడు ఎమ్మెల్యే అయిపోయాడని, తమ నాయకుడు మంత్రి అయిపోయాడని pawan kalyan కీర్తిస్తూ pawan kalyan తమ వెంట ఉన్నాడని జనసేన శ్రేణులు, నాయకులు, జన సైనికులు వీళ్ళంతా కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని అంటే కనుక ఖచ్చితంగా పవన్ నేను ఇచ్చినటువంటి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఎస్, ఖచ్చితంగా వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు, వాళ్ళకి బ్రేక్లు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా ఆ లేఖ సారాంశంగా మనం చెప్పక తప్పదు. ఎందుకంటే జనసేన పార్టీ ఆఫీస్ నుంచి ఆ media coordinator Ajay Kumar press note release చేశారు. అందులో pawan kalyan పేరుతో కూడినటువంటి ఒక హెచ్చరిక లేఖ కింద అది మనం చెప్పక తప్పదు. అది ఎవరికో కాదు, జనసేన నాయకులకి, జన సైనికులకి. ఎందుకంటే ప్రోటోకాల్ పాటించకుండా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటే చర్యలు తప్పవు, పార్టీ నుంచి గెట్అవుట్ అనే సందేశం కూడా ఆ లేఖలో ఉందని తెలుస్తోంది. వాటెవర్, ఇవన్నీ పక్కన పెడితే కనుక అసలు ఎందుకు pawan kalyan ఇంత సీరియస్ అవుతున్నారు పార్టీ శ్రేణులను ఉద్దేశించి అని అంటే కనుక, ఉదాహరణకి 2-3 సంఘటనలు మనం వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు తన అన్న కుమారుడు శివకుమార్ మున్సిపల్ అధికారులకి కొన్ని ఆదేశాలు జారీ చేయడం, అది కూడా మున్సిపల్ కమిషనర్ అదితి సింగ్ పక్కన ఉండగానే ఆ శివకుమార్, ఎమ్మెల్యే అన్న కుమారుడు శివకుమార్ మీరు ఇలా పనిచేయాలి, ఇలా పనిచేయాలంటూ హితబోధ చేయడం, ఇవన్నీ కూడా అక్కడ మింగుడు పడటం లేదు, చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటూ కూడా ఆ నియోజకవర్గంలో అతిపెద్ద హాట్ టాపిక్ అయిపోయింది ఇప్పుడు. పోనీ ఆ విషయం పక్కన పెడదాం. అదే తిరుపతి నియోజకవర్గం వేదికగా టూరిజం శాఖ అధికారులతో టూరిజం మంత్రి కందుల దుర్గేష్ అక్కడ సమీక్షా సమావేశం అధికారులతో ఏర్పాటు చేస్తే అక్కడ అనధికారికంగా జన సైనికులు కూడా పాల్గొనడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏమిటి అసలు ఇది ఎవరికి అంతుపట్టని విషయం? టీడీపీ వాళ్ళు కూడా రావట్లేదు, బీజేపీ వాళ్ళు కూడా రావట్లేదు, వాళ్ళ ప్రోటోకాల్ పాటిస్తూ దూరంగా ఉంటున్నారు. కానీ జన సైనికుల యొక్క అత్యుత్సాహం చాలా ఎక్కువైపోతుంది అన్నట్లుగా కూడా ఒకవైపు నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో ఈ క్రమంలో అంతేకాదు, pawan kalyan ఈ సీరియస్నెస్కి, జన సైనికుల మీద సీరియస్నెస్కి ఇది ఒక్కటి కారణమే కాదు. ఎందుకంటే pawan kalyan గెలిచి ఆయన మళ్ళీ తన నియోజకవర్గానికి పిఠాపురానికి వెళ్ళినటువంటి ఏదైతే ఈ మధ్యలో ఆ పీరియడ్ ఉందో ఆ పీరియడ్ 15 days 20 days మొత్తం నాగబాబు గారు అక్కడ తన అన్న నాగబాబు అక్కడే ఉండి పిఠాపురంలో ఉండి అక్కడ అధికారులతో సమీక్ష సమావేశాలు జరపడం, మరొక వైపు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మకు కానీ తన అనుచరులకు కానీ ఎలాంటి ప్రమేయం లేదు, మా మాటే ఇక్కడ ఫైనల్ అంటూ కూడా ఇక్కడ టీడీపీ వాళ్ళకి ఎటువంటి ఆస్కారం లేదు, మా మాటే మీరు వినాలంటూ కూడా అధికారులతో చెప్పడం నిజంగా అక్కడ టీడీపీ వర్సెస్ జనసేనగా మారిపోయిందని అంటే కనుక, ప్రస్తుతం స్టిల్ ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుందని అంటే కనుక, అది మొన్న pawan kalyan మళ్ళీ ఆ 3 రోజుల పర్యటన 1, 2, 3 తారీఖుల్లో అక్కడ ఉన్నటువంటి pawan kalyan వర్మని దగ్గర తీసుకుని ఆ చేరదీయడం అది కొంచెం సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. వాటెవర్, ఇన్ని పరిణామాలు ఇంత ఇలా జరుగుతుంటే ఖచ్చితంగా pawan kalyan శ్రేణులను ఉద్దేశించి ఆ లేఖ రాయడంలో తప్పే లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఖచ్చితంగా పార్టీ నిలబడాలి, ఈ సంకీర్ణ ప్రభుత్వం కొన్నాళ్ళ పాటు సఖ్యతగా ఉండి కలిసి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి పరిణామాలు అయితే పార్టీ అధినేతలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెబుతున్నారు. కానీ pawan kalyan బాటలో చంద్రబాబు కూడా ఉంటే బాగుంటుంది. చాలా నియోజకవర్గాల్లో టీడీపీ శ్రేణులు మామూలుగా లేరు, ఖచ్చితంగా దాడులకి ఉపక్రమిస్తున్నారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు చూసుకుంటాడంటూ కూడా విర్రవీగుతున్నారు. ఖచ్చితంగా ఈ క్రమంలో కూడా చంద్రబాబు తన వంతు శ్రేణులను ఉద్దేశించి హెచ్చరికలు జారీ చేయడం ముఖ్యంగా టీడీపీకి అతిపెద్ద అవసరం అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. This is Radhakrishna signing off.